Friends, welcome back to channel friends. A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయితే ప్రారంభమైంది ఫ్రెండ్స్. మనకైతే నేను చూసారనుకుంటా. సో అందరికంటే ముందుగా మనకి అన్అఫీషియల్గానే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే I mean official ఇన్ఫర్మేషనే, బట్ అన్అఫీషియల్గా మనకి రావడం అయితే జరిగింది. సో వెబ్సైట్లో కావచ్చు, ఎలాంటి పేపర్ న్యూస్ పేపర్స్లో కావచ్చు రాలేదన్నమాట ఆ న్యూస్. డైరెక్ట్గా మన ఛానల్లో అయితే నేనైతే నిన్న నైట్ పెట్టి పెట్టడం అయితే జరిగిందనమాట. కావాలంటే మీరు చూసారనుకో, చూస్తే బెటర్, అండ్ చూడకపోతే ఇప్పుడు కూడా చూసుకోండి ఎన్ని అవర్స్ బ్యాక్ ఉందో ఆ వీడియో. సో ఫ్రెండ్స్, నేను ఎప్పటికప్పుడు మీ కొరకు అయితే కృషి చేస్తూ ఉంటాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టుకోండి. చాలా మంది ఛానల్స్ వేరే వాళ్ళు అంటూ ఉంటారు, మెంటర్షిప్ తీసుకోండి, thousand rupees, two thousand rupees, five thousand rupees కట్టేసి మీరు మెంటర్షిప్ తీసుకోండి, మీకు సీట్ వచ్చే గ్యారంటీ మాది అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. నేను అట్లాంటిది ఏం చెప్పలేకుండా డైరెక్ట్గా మన ఛానల్ జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయాలి, మీకు సీట్ వచ్చేంత వరకు. నేను మీకు ముందే చెప్పాను, మా మా ఫ్రెండ్ ఒక అతను ఇలా ఇలాంటి ఛానల్స్ లేక అతనికి ఏం గైడెన్స్ లేకుండా, సో అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎంసెట్ రాసినప్పటికీ మంచి కాలేజీల్లో సీట్ వచ్చే అంటే వచ్చే అవకాశం ఉన్నప్పటికీ తను చిన్న కాలేజ్ పెట్టుకొని గ్రాడ్యుయేషన్ అంతా కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. దానివల్ల నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అందుకొరకి ఎవరు అట్లా అవ్వద్దు అని చెప్పేసి నేను ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను మెంటర్షిప్ లాంటిది ఏమి ఇవ్వను. సో ఎప్పటికీ ఇవ్వను. అందుకొరకి ఫ్రీ ఫ్రీ ఆఫ్ కౌన్సిలింగ్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. ఫ్రీ ఆఫ్ గైడెన్స్ అయితే మన ఛానల్ తరపు నుంచి మీకు అయితే దొరుకుతుంది. సో దాని కొరకు అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. అండ్ జెన్యున్గా అనిపిస్తేనే, ఇప్పటివరకు మీరు చూసారు ఫ్రమ్ మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పటి నుంచి, అప్లికేషన్ చేసుకున్నప్పటికీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన తర్వాత ఎగ్జామ్ అనాలిసిస్, పేపర్ అనాలిసిస్ కూడా మనం చేసాం. సో తర్వాత కీ గురించి చేసుకున్నాం, తర్వాత రిజల్ట్స్, తర్వాత వచ్చేసి ఇప్పుడు మళ్ళీ మనకి కౌన్సిలింగ్ గురించి రోజు న్యూస్ పేపర్లో కూడా మనం మనమైతే జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం, న్యూస్ పేపర్ ఆర్టికల్స్ చదివేసి మీకు. సో ఈ విధంగా ఉంది కాబట్టి ప్లీజ్ కొంచెం మీరైతే మీకు మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే మన యొక్క నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇక్కడ మీకు నోటిఫికేషన్ అంతా వదిలేస్తే రిజిస్ట్రేషన్ అండ్ ప్రాసెసింగ్ ఫీ, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే రిజిస్ట్రేషన్ అండ్ ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి సెవెంత్ జూలై సెవెంత్ నుంచి up to sixteenth of July వరకు చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత next uploading of sorry verification of certificates అనమాట. ఏవైతే సర్టిఫికేట్స్ మీరు రిజిస్ట్రేషన్ అండ్ పేమెంట్ చేసుకున్న టైంలో అప్లోడ్ చేశారో ఆ యొక్క సర్టిఫికేట్స్ వచ్చేసి వెరిఫికేషన్ ఆన్లైన్లోనే జరుగుతుంది, ఆఫ్లైన్లో కాదు. అది ఎప్పటికి నుంచి అంటే సెవెంత్ నుంచి జూలై సెవెంటీన్త్ వరకు అయితే జరుగుతుంది అనమాట. So next web options entry అయితే ఉంటుంది. సో అన్న ఇది మేము మాకు ఆల్రెడీ తెలుసు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో, సో మనకి కావాల్సింది ఏంటి అంటే సర్టిఫికేట్స్ ఫ్రెండ్స్. సర్టిఫికేట్స్ ఏవైతే ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ కావాలో అవి నేను క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఇక్కడ కనిపిస్తున్నటువంటి సర్టిఫికేట్ గురించి అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం అనమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ దగ్గరికి వచ్చి చూసుకున్నట్టయితే ఇక్కడ ఇక్కడ one one two thousand twenty two అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కన్ఫ్యూజ్ అయితే అవ్వకూడదు, ఇది ట్వంటీ టూ కాదు ట్వంటీ ఫైవ్ అనమాట, ఓకేనా. ట్వంటీ టూది చెల్లదు. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇయర్ టు ఇయర్ అంటే వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది అంది, అదైతే చేంజ్ అయిపోతుంది. ఇది జస్ట్ ప్రింట్ మిస్టేక్ అనుకుంటా. సో అందరూ ఇది చూసుకొని ఇలానే టూ థౌసండ్ ట్వంటీ టూదే కావాలి అంట అని చెప్పేసి ప్రీవియస్గా ఉన్నటువంటి సర్టిఫికేట్ తీసుకొని రావటం కాదు, అప్లోడ్ చేయడం కాదు, ఓకేనా. సో ప్రతి ఒక్కరు చెప్పేది ఇదన్నమాట. డెఫినెట్గా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ జనవరి ఫస్ట్ తర్వాత తీసింది మాత్రమే వ్యాలిడ్ అయితే అవుతుంది. సో దీని గురించి మనం క్లియర్ కట్గా ఇప్పుడు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి అయితే మీరైతే కాల్ అయితే చేయొచ్చు. And that too nine A M నుంచి ఫైవ్ పిఎం వరకు అయితే చేయొచ్చు. అండ్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈమెయిల్ ఐడి కూడా మీరు మెయిల్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఏ సర్టిఫికేట్స్ కావాలి, అప్లోడ్ ఎలా చేయాలి, ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి మీకు కావాల్సినటువంటిది ఏంటి అంటే మీరు ప్రాసెసింగ్ ఫీ పే చేసినటువంటిగా రిసిప్ట్ అయితే కావాలి. ఫస్ట్ ఆ రిసిప్ట్ అనేది స్క్రీన్ షాట్ కావచ్చు, లేదంటే ప్రింట్ తీసుకొని పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మనకి కావాల్సినటువంటిది, ముఖ్యంగా కావాల్సినటువంటిది ఏంటి అంటే EAMCET two thousand twenty five rank card అనమాట. A P EAPCET two thousand twenty five rank card అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒరిజినల్లీ వెబ్సైట్ నుంచి తీసింది అయితేనే వ్యాలిడ్ అయితే అవుతుంది. సో ఓకేనా, వెబ్సైట్ నుంచి తీసింది మాత్రమే వ్యాలిడ్ అవుతుంది. అది కూడా three sets of xerox copies. And ఇక్కడ వన్ మోర్ టిప్ అయితే చెప్తాను, ఏంటి అంటే ఈ యొక్క మీకు ఏవైతే tenth memo, inter memo and study certificate from sixth నుంచి ట్వెల్త్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వీటిని మీరు కలర్ జిరాక్స్ క్లీన్ చేసుకొని కలర్ జిరాక్స్ విత్ జిఎస్ఎం అంటే సర్టిఫికేట్ పేపర్ అని చెప్పేసి ఉంటుంది కొన్ని మీ సేవలో అక్కడిక్కడ, వీటిని మీరు సర్టిఫికేట్ లాగా ప్రింట్ తెప్పించుకోండి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్. ఇప్పుడు ఏమవుతుందంటే మీకు ఒరిజినల్స్ మీరు కాలేజ్ ఇచ్చ ఇచ్చినప్పటికీ మీ దగ్గర ఒరిజినల్స్ లాంటి సర్టిఫికేట్స్ అయితే ఉంటాయి. ఇవి ఫేక్ కదా అని చెప్పేసి అనుకోవచ్చు. ఇవి ఫేక్ ఎందుకు అవుతాయి? మీరు ఆల్రెడీ పాస్ అయిపోయినారు, జిరాక్స్ కాపీ లాంటివి ఇవి ఆల్టర్నేట్గా మీ దగ్గర ఉన్నటువంటిది అనమాట. సో అలా చేసి పెట్టుకోండి. ఫస్ట్ మనకి కావాల్సినటువంటి సర్టిఫికేట్ ఎంసెట్ ర్యాంక్ కార్డ్, అది కూడా వెబ్సైట్ నుంచి తీసింది. నెక్స్ట్ వచ్చేసి A P EAPCET two thousand twenty five hall ticket అనమాట. హాల్ టికెట్ అయితే డెఫినెట్గా కావాలి. ఇది కూడా three sets of xerox copies అయితే డెఫినెట్గా కావాలి, మీ దగ్గర పెట్టుకోండి. అండ్ ఒక అంటే ఇదంతా కలర్గా మీకు ఇప్పుడు చెప్పాను కదా, ఈ యొక్క ఎంసెట్ ర్యాంక్ కార్డ్ కావచ్చు అండ్ హాల్ టికెట్ కావచ్చు, ఇవన్నీ వచ్చేసి ఒరిజినల్గా కలర్లో ఉండాలన్నమాట. మీరు అప్లోడ్ చేసేది ఏదైతే ఉందో అది డెఫినెట్గా మీరు బ్లాక్ అండ్ వైట్ అయితే అప్లోడ్ చేయొద్దు, కలర్గా మీరు అప్లోడ్ చేయాలి. ఓకేనా? సో ఇది సెకండ్ డాక్యుమెంట్. అండ్ అదేవిధంగా నెక్స్ట్ మళ్ళీ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ S S C marks memo friends, S S C marks memo డెఫినెట్గా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా కలర్ జిరాక్స్ అనమాట. I mean colour మీరు ఒరిజినల్గా స్కాన్ చేసుకొని పెట్టాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఒకటి ఏంటి అంటే ఇక్కడ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో అండ్ మీ యొక్క ఆధార్ కార్డులో నేమ్ అనేది డెఫినెట్గా కరెక్ట్గా ఉండాలి. నేమ్ అనేది కొందరికి ఏమవుతుందంటే సర్ నేమ్ వచ్చేసి ముందు వస్తుంది అండ్ వాళ్ళ యొక్క నేమ్ వెనకాల వస్తుంది. కొందరికి వాళ్ళ యొక్క నేమ్ వచ్చేసి ముందు వస్తుంది, సర్ నేమ్ వెనకాల వస్తుంది. సో ఏదైనా సర్టిఫికేట్లో మిస్ మ్యాచ్ అయిందనుకోండి, డెఫినెట్గా మీకైతే మీరైతే ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది. మళ్ళీ మిమ్మల్ని హెచ్ఎల్సీస్కి, హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళి అక్కడ మార్పి చేసుకొని అక్కడ వెరిఫై చేయించుకున్న తర్వాత ఇక్కడ రండి అని చెప్పేసి మీకు ఇలాంటివి చెప్తారనమాట. సో అట్లా ఇబ్బంది పడ పడాల్సి వస్తుంది కాబట్టి సో ఆధార్ కార్డులో అండ్ మరియు ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో సేమ్ ఉండే విధంగా మీరు చూసుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి intermediate marks memo. Intermediate marks memo వచ్చేసి మీ దగ్గర ఇప్పుడు లాంగ్ మెమో ఉంటే లాంగ్ మెమో, షార్ట్ మెమో ఉంటే షార్ట్ మెమో, ఏదైనా పర్లేదు తీసేసుకొని మీరైతే దగ్గర అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీకు షార్ట్ మెమో ఉంది అన్న ఇది ఇబ్బంది అవుతుందా, మళ్ళీ మాకు వెరిఫికేషన్ చేయరా అని చెప్పేసి అనుకుంటే ఆ యొక్క షార్ట్ మెమో పైన మళ్ళీ మీకు కాలేజీకి వెళ్ళి తీసుకో తీసుకున్నటువంటి షార్ట్ మెమో అయితేనే వ్యాలిడ్ అవుతుంది, ఆన్లైన్లో తీసుకున్నటువంటిది కాదు. మళ్ళీ దానిపైన ప్రిన్సిపల్ యొక్క స్టాంప్ అండ్ సైన్ అండ్ ఉండాలి డెఫినెట్గా. ఇంటర్మీడియట్ కాబట్టి ప్రిన్సిపల్ యొక్క స్టాంప్ అండ్ సైన్ డెఫినెట్గా, కాలేజ్ యొక్క స్టాంప్ అండ్ ప్రిన్సిపల్ యొక్క సైన్ అయితే డెఫినెట్గా పెట్టి ఉండాలి, అలాగైతేనే వ్యాలిడ్ అయితే అవుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనకి చూసుకున్నట్లయితే సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికేట్స్. సో సిక్స్త్ నుంచి మీరు స్కూల్ స్కూలింగ్ ఎక్కడైతే జరిగినాదో, ఎన్ని స్కూల్స్లో జరిగినాదో ఆ యొక్క ఆ యొక్క సర్టిఫికేట్స్ అంటే బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి డెఫినెట్గా మీరైతే ఒకటే ఫైల్లో పెట్టాలన్నమాట. ఓకేనా? స్కూల్ సర్టిఫికేట్స్, స్కూల్ బోనఫైడ్స్ అనేవి ఒకటే పీడిఎఫ్ రూపంలో పెట్టేసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్ది డెఫినె మీరు ఒక ఫస్ట్ ఇయర్ ఒక దగ్గర చదివేసి సెకండ్ ఇయర్ ఒక దగ్గర చదివేసినారనుకోండి, అప్పుడు అవి రెండింటిని ఒకటే ఫైల్లో పెట్టేసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేదు అనేసి అనుకుంటే ఆ ఒకటే ఏదైతే డాక్యుమెంట్ ఉంటుందో అది మీరు అప్లోడ్ చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. ఈ యొక్క ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అయితే లాస్ట్ ఎక్కడ చదివినారు మీరు, సో ఇంటర్మీడియట్ ఎక్కడ కంప్లీట్ అయింది, ఆ యొక్క ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఒరిజినల్ అయితే డెఫినెట్గా కావాలి, జిరాక్స్ కాదు. మళ్ళీ ఒరిజినల్ అనేది కలర్లో ఉంటుంది, అది ఆ యొక్క దానిపైన ఇక్కడ రెడ్ కలర్ రెడ్ పెన్తో రాసినటువంటి నెంబర్ కూడా ఉంటుంది. సో అలా ఉంటేనే వ్యాలిడ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి income certificate friends. Income certificate ఇప్పుడు మనకి ఇక్కడ దీనిపైన ఏమొచ్చింది మీరు చూసారు కదా. సో మనకు వచ్చింది ఏంటంటే like one one two thousand twenty two తర్వాత తీసింది అయితే వ్యాలిడ్ అవుతుంది అవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో అలా కాదు, అది జస్ట్ ప్రింట్ మిస్టేక్. మనకి two thousand twenty five January first తర్వాత తీసింది మాత్రమే వ్యాలిడ్ అయితే అవుతుంది. సో ఇది మీరు పొరపడితే మాత్రం డెఫినెట్గా మీకు సీట్ అయితే రాదనమాట. సో అలా అవ్వకుండా చూసుకునే బాధ్యత మీది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్. నేను అకార్డింగ్ టు మనకి నోటిఫికేషన్లో వచ్చినటువంటి ఆర్డర్లో చెప్తున్నాను నేను, ఓకేనా. So next caste caste certificate, ఇది దీని యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క validity ten years of time ఉంటుందన్నమాట. సో మీకు టూ థౌసండ్ ట్వంటీ టూలో తీసిందైనా పర్లేదు, వ్యాలిడ్ అయితే అవుతుంది. సో లేదంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో తీసిందైనా పర్లేదు, వ్యాలిడ్ అయితే అవుతుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి E W S certificate friends. E W S certificate అనేది January first two thousand twenty five తర్వాత తీసిందైతే వ్యాలిడ్ అయితే అవ్వదు. మనకి April first two thousand twenty five తర్వాత తీసింది అయితే వ్యాలిడ్ అయితే అవుతుంది డెఫినెట్గా. ఎవరైతే ఓసీ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారో డెఫినెట్గా మీరైతే ఈ యొక్క సర్టిఫికేట్ అనేది ఏప్రిల్ ఫస్ట్ తర్వాత తీసి తీసినట్టుగా మీరైతే తీసి పెట్టుకోండి. లేదంటే ఇప్పుడు లేకపోతే మళ్ళీ తీసేసుకొని దగ్గర అయితే పెట్టేసుకోండి, ఓకేనా. సో లేదంటే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఎవరికైతే ఉంటే కనుక స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ అయితే మీరైతే తీసి పెట్టుకోండి. లైక్ పీడబ్ల్యూడి కావచ్చు, సిఏపీ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కావచ్చు, స్కౌట్స్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కావచ్చు. సో ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ వీటి వల్ల మీకు రిజర్వేషన్ అయితే లబ్ లభిస్తుంది. దాంతో మీరు మీరు మీకు మంచి కాలేజ్లో సీట్ రానికి కూడా ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో అందుకొరకు చెప్తున్నాను, ఓకేనా.
అండ్ ఈ యొక్క స్పెషల్ కేటగిరీలో మనకి చూసుకున్నట్లయితే మైనార్టీ సర్టిఫికేట్ కూడా చాలా మందికి అయితే ఆ, ఉం- ఉండాలన్నమాట. లైక్ ముస్లిం మైనార్టీ కావచ్చు, క్రిస్టియన్ మైనార్టీ కావచ్చు, మీకు కనుక ఇది ఒక సర్టిఫికేట్ ఉంటే మీకు కూడా రిజర్వేషన్ అయితే వర్తిస్తుంది. డెఫినెట్గా లేని వాళ్ళైతే తీసి పెట్టుకోండి. Like high school head master దగ్గరికి వెళ్ళి మీరైతే ఈ యొక్క ఈ యొక్క ముస్లిం మైనార్టీ కావచ్చు, క్రిస్టియన్ మైనార్టీ సర్టిఫికేట్ అయితే పొందగలుగుతారు. ఓకేనా? సో ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే చూసాం. అండ్ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇక్కడ మనకి లాస్ట్లో ఇచ్చారనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎవరైతే స్టూడెంట్స్ ప్రైవేట్ స్కూల్లో చదివిన చదివినప్పటికీ అంటే సెవెన్ ఇయర్స్ ఆఫ్ కాన్సిక్యూటివ్ ఇయర్స్గా ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు ఆ, వాళ్ళకైతే డెఫినెట్గా ఈ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట. అండ్ లేదంటే వేరే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ పిల్లలు కావచ్చు, వేరే స్టేట్ లో జాబ్ వచ్చి అక్కడ వెళ్ళిన పిల్లలు కావచ్చు, అంటే నేటివ్ వచ్చేసి ఆంధ్ర అయినప్పటికీ వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు ఆ, వాళ్ళ యొక్క పిల్లలకి రిజర్వేషన్ లైక్ ఇక్కడ లోకల్ స్టేటస్ కావాలనుకుంటే డెఫినెట్గా వాళ్ళు వచ్చేసి రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాలి. ఓకేనా? రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే చాలా చాలా మ్యాండేటరీ, అదైతే గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే బయట ఇక్కడ చదవకుండా బయట చదివిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి వాళ్ళందరికీ. సో ఈ యొక్క సర్టిఫికేట్ అయితే మీరు డైరెక్ట్గా సమకూర్చుకొని పెట్టుకుంటారని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. అండ్ అదేవిధంగా నేను ఇక్కడ మీ- మీకు మెన్షన్ చేశాను ఒరిజినల్లే టేకెన్ ఫ్రమ్ వెబ్సైట్ అని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ మనకి ఆ, ఇక్కడ టెన్త్ మెమోలో అండ్ ఆధార్ కార్డులో నేమ్ సేమ్ ఉండాలి అని చెప్పేసి కూడా నేను ఇక్కడ చెప్పాను. మనకు ఆధార్ కార్డు కూడా అవసరమే. సో ఆధార్ కార్డు ఇక్కడ మనకి నోటిఫికేషన్లో ఇవ్వలేదు, బట్ నేను చెప్తున్నాను అవసరం పడుతుంది. సో ఇది కూడా ఇక్కడ అప్డేటెడ్ ఆధార్ కార్డ్ అయి ఉండాలి. అందులో వచ్చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండ్ మీ యొక్క నేమ్ సేమ్ ఉండాలన్నమాట. మీ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఎస్ఎస్సి మెమోలో అండ్ ఇందులో సేమ్ ఉండే విధంగా మీరు చూసుకుంటేనే మళ్ళీ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మీ యొక్క కౌన్సిలింగ్ అనేది సాఫీగా జరిగిపోతుంది. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ కింద కామెంట్ సెక్షన్ తెలపండి, డెఫినెట్గా హెల్ప్ అయితే చేస్తాను నేను. ఓకేనా? మీరు కూడా ఆ, మనకైతే ఎప్పటికప్పుడు మీరు హెల్ప్ అయితే చేయాలన్నమాట, like watching our videos and sharing with your friends. ఓకేనా ఫ్రెండ్స్? లేదంటే ఏమవుతుందంటే లైక్ నాకు కూడా ఎంకరేజ్మెంట్ దొరకాలి. లైక్ మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వి- అదేవిధంగా లైక్ చేసి ఏమవుతుందంటే లైక్ చేసి యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి ఆటోమేటిక్గా రికమెండ్ చేస్తుంది. సో అలా చేయండి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. Okay friends, and one more thing వచ్చేసి మీకు బెస్ట్ కాలేజ్లో సీట్ కావాలి, లైక్ వచ్చేసి C S C general and A and M L, A and D E and E C E, cyber security, C S B S, mechanical, సివిల్లో ఎందులో అయినా సీట్ కావాలి సో అని చెప్పేసి అనుకుంటే, అంటే మాకు వచ్చేసి one lakh fifty thousand rank వచ్చింది, ఇంకెక్కువనే వచ్చింది, సో మాకు ఇందులో సీట్ వస్తుందా అని చెప్పేసి మీరు ఎవరైతే భ- భయపడుతున్నారో సో అట్లాంటిది అయితే ఏం భయపడమాకండి. ఎందుకంటే నేనైతే మిమ్మల్ని పర్సనల్గా గైడ్ చేస్తూ ఉంటాను కాబట్టి సో అలాంటి చింతించాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఉమ్, నాకు మెయిల్ ఐడి ఉంది, ఆ మెయిల్ ఐడికి అయితే మీరు మెయిల్ అయితే చేయండి. ఓకేనా? Thank you, thank you for watching this.